ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కేసుమ. ముఖ్యాంశాలు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో నిర్వహించే మహాత్మా జ్యోతిరావు పూలే రాష్ట్రస్థాయి జయంతి ఉత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటి పూర్వ ప్రాథమిక తరగతులను ప్రవేశపెట్టనున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. జలజీవన్ పథకం ద్వారా స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తున్నామని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక, పురపాలక సంస్థల్లో పన్నులను వసూలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికలను రూపొందించామని మంత్రి పి నారాయణ తెలిపారు. తెలంగాణలో ప్రతి ఇంటికి టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ సేవలను అందుబాటులోకి తీసుకువస్తామని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. వార్తల వివరాలు. ఏలూరు జిల్లా నూజివీడు ఆగిరిపల్లిలో నిర్వహించే మహాత్మా జ్యోతిరావు పూలే రాష్ట్రస్థాయి జయంతి ఉత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేసినట్లు అధికారులు తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా నాయీ బ్రాహ్మణులు, గొర్రెల కాపరులు, రజకులు వంటి కులవృత్తుల వారితో పని స్థలాలకు వెళ్లి వారి సమస్యలు తెలుసుకుంటారని చెప్పారు. అనంతరం జరిగే బహిరంగ సభలో ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తారని తెలిపారు. కాగా భారత సామాజిక విప్లవ ఉద్యమ వైతాళికులు, ప్రముఖ సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని ఈరోజు జరుపుకుంటున్నాం. పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండవ తేదీన మహారాష్ట్రలోని పూణే జిల్లా ఖానవలిలో జన్మించారు. సమాజంలో వెనుకబడిన వర్గ ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారతకు జ్యోతిరావు పూలే కృషి చేశారు. తన జీవితాన్ని బలహీన వర్గాల సంక్షేమానికి అంకితం చేసిన పూలే పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన పూణేలో మరణించారు. నవసమాజ స్థాపనకు ఆ మహనీయుడు చేసిన సేవలను స్మరించుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటి పూర్వ ప్రాథమిక తరగతులను ప్రవేశపెట్టనున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. రంగారెడ్డి జిల్లా మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీస్ పాఠశాలను ముఖ్యమంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహాత్మాగాంధీ స్ఫూర్తితోనే యంగ్ ఇండియా సమీకృత పాఠశాలల్ని ప్రారంభించామని చెప్పారు. విద్యా, ఉద్యోగావకాశాలు కల్పించడమే వీటి లక్ష్యమని, ఈ పాఠశాలల్లో మౌలిక వసతుల కోసం పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
నేను ఒక మాట చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకి ఈ రోజు యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం మొదలు పెట్టుకున్నాం. డిమాండ్ అండ్ సప్లైలో ఒక బ్రిడ్జ్ బిల్డ్ చేయడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని మనం ప్రారంభించుకున్నాం. Young India Skills University public private partnership ఈ దేశంలోనే ఒక బెస్ట్ యూనివర్సిటీని తయారు చేయాలని మన నిర్ణయం తీసుకొని ఆరు వందల కోట్ల కార్పస్ ఫండ్ ఆ బోర్డుకి ఇవ్వదలుచుకున్నాం. It is autonomous. Young India Skills యూనివర్సిటీలో జాయిన్ అయిన ప్రతి యువకుడికి యువతికి ఈ రోజు ఉద్యోగ భద్రత ఉన్నది.
జలజీవన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛమైన తాగునీటిని అందించేందుకు కృషి చేస్తోందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఆర్టీసీ బస్టాండ్లో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజల కోసం ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్లను కేంద్ర మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బస్టాండ్లో ప్రయాణికులకు, కలెక్టర్ కార్యాలయానికి వచ్చే ప్రజలకు దాహార్తి సమస్య లేకుండా ఈ వాటర్ ప్లాంట్లు ఎంతగానో ఉపయోగపడతాయని అన్నారు. ప్రాచీన భౌగోళిక చారిత్రక వారసత్వానికి చిహ్నంగా నిలిచిన గండికోటను ప్రపంచ పర్యాటక ప్రాంతంగా మార్చేందుకు అవకాశముందని కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి విఎల్ కాంతారావు తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా గండికోటను ఆయన నిన్న పరిశీలించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్లో భౌగోళిక కార్యకలాపాలు అనే అంశంపై ఆయన వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గ్రాండ్ క్యాన్యన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన గండికోట లోయకు ఐక్యరాజ్యసమితి విద్యా, విజ్ఞాన, సాంస్కృతిక సంస్థ యునెస్కో గుర్తింపు కోసం ఇక్కడి వనరులు, భౌగోళిక స్థితిగతులు, సాంస్కృతిక పరిస్థితులను పరిశీలించి నివేదిక ఇవ్వనున్నామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నగరపాలక, పురపాలక సంస్థల్లో పన్నులను వసూలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికలను రూపొందించామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. పట్టణాలు, నగరాల్లో అభివృద్ది కార్యక్రమాల నిర్వహణపై విజయవాడలో నిర్వహించిన కార్యశాలలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ ప్రాంతాల్లో పారిశుద్ధ్య నిర్వహణ, వీధి దీపాలు, ఉద్యానవనాల అభివృద్ది అంశాలను ప్రాధాన్యంగా తీసుకోవాలని అధికారులకు సూచించారు. పట్టణాల్లో మరిన్ని మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ఇతర రాష్ట్రాల్లోనూ అధ్యయనం చేశామని మంత్రి తెలియజేస్తూ,
జనరల్ గా మున్సిపాలిటీస్ పబ్లిక్ కోరుకునేది చక్కటి డ్రింకింగ్ వాటర్, పార్కులు, కమ్యూనిటీ హాల్స్, ఇలా ఫెసిలిటీస్ కోరుకుంటారు. వీటికి సంబంధించి నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ లో ఈ యొక్క అధికారులు చేస్తున్నారు. అయితే వాటి ఇంకా బెటర్ గా చేయాలంటే ఏం చేయాలని ఇతర రాష్ట్రాల్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ ని సీనియర్స్ కమిషన్ పంపించి అక్కడి నుంచి కలెక్ట్ చేశారు.
తెలంగాణలో ప్రతి ఇంటికి టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ సేవలను అందుబాటులోకి తీసుకువస్తామని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. హైదరాబాద్ బేగంపేటలో నూతనంగా ఏర్పాటైన తెలంగాణ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్ కార్యాలయాన్ని ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ లోకల్ కేబుల్ ఆపరేటర్ల ఎల్సీఓ ద్వారా అందరికీ ఇంటర్నెట్తో పాటు స్మార్ట్ సేవలను అందజేసే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతోందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని వైఎస్సార్ కడప జిల్లా ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయంలో ఈరోజు సీతారాముల కళ్యాణాన్ని నిర్వహించనున్నారు. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఈ కళ్యాణ మహోత్సవం జరగనుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీతారాములకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించనున్నారు. మరోవైపు నిన్న ఒంటిమిట్టలో కళ్యాణోత్సవ ఏర్పాట్లపై తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ డిఆర్ నాయుడు అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కళ్యాణ వేదిక ప్రాంగణం వద్ద అరవై వేల మంది కూర్చొని వీక్షించేందుకు ఏర్పాట్లు చేశామని చెప్పారు. ప్రతి గ్యాలరీలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేలా చర్యలు చేపట్టామని ఆయన తెలియజేస్తూ,
ఈ ఒంటిమిట్ట ప్రాంగణంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చే భక్తులకి చాలా బ్రహ్మాండమైనటువంటి ఏర్పాట్లు అధికారులు చేయటం జరిగింది. సుమారు అరవై నుంచి డెబ్బై వేల మంది భక్తులు వస్తారని చెప్పేసి అంచనా వేస్తున్నాం. నడిచి వచ్చే భక్తులకు సౌకర్యార్థం పదకొండు ప్రాంతాల్లో ప్రత్యేక షెడ్లు ఏర్పాటు చేశాం. టీటీడీ విజిలెన్స్ విభాగం నుండి నాలుగు వందల మంది, జిల్లా పోలీస్ యంత్రాంగం రెండు వేల ఐదు వందల మంది సుమారు భక్తుల యొక్క రక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్లో మద్యం అక్రమ రవాణాను అరికట్టేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అనంతపురంలో ఎనిమిది కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మించిన మద్యం డిపో, జిల్లా ఎక్సైజ్ కార్యాలయాన్ని మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పొరుగు రాష్ట్రాల నుంచి అక్రమ మద్యం రవాణా అరికట్టడంతో సరిహద్దు జిల్లాలో అక్రమ రవాణా తగ్గిందని చెప్పారు.
రెండు వేల పదహారులో సంభవించినటువంటి ఒక అగ్ని ప్రమాదంలో ఈ గోడౌన్లో అంతా కూడా తగలబడిపోవడం, దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈ రోజు స్టార్ట్ ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది. మొత్తం ఇప్పటికీ రాష్ట్రంలో ఇరవై తొమ్మిది డిపోలు ఉన్నాయి. మేము నవోదయం ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసాం ఫిబ్రవరి పంతొమ్మిదిన. నవోదయం ఆధ్వర్యంలో కూడా ఏదైతే నాటు సారా కానీ ఐడి లిక్కర్ కానీ టోటల్ కంట్రోల్ చేయడానికి ఇవాళ అన్ని టీమ్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే గంజాయి మీద కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఈగల్ టీమ్స్ వేసుకోవడం జరిగింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏలూరు జిల్లా ఆగిరిపల్లిలో నిర్వహించే మహాత్మా జ్యోతిరావు పూలే రాష్ట్రస్థాయి జయంతి ఉత్సవాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొంటారు. తెలంగాణ ప్రభుత్వ పాఠశాలల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వంటి పూర్వ ప్రాథమిక తరగతులను ప్రవేశపెట్టనున్నామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. జలజీవన్ పథకం ద్వారా స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తున్నామని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక, పురపాలక సంస్థల్లో పన్నులను వసూలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికలను రూపొందించామని మంత్రి పి నారాయణ తెలిపారు. తెలంగాణలో ప్రతి ఇంటికి టీ ఫైబర్ ద్వారా ఇంటర్నెట్ సేవలను అందుబాటులోకి తీసుకువస్తామని IT శాఖ మంత్రి డి శ్రీధర్బాబు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.